తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి మకరంలో ఏ స్థానంలో వచ్చింది అంటే కనుక ఆరవ భావంలో అనగా ఆరవ స్థానంలో ఈ కూటమి జరిగింది. అయితే ఈ ఆరవ స్థానం దేన్ని సూచిస్తుంది అంటే కనుక శత్రువులను, రుణము అనగా అప్పులను, రోగస్థానము మూడు చాలా తీవ్రమైనది కాబట్టి చాలా కాషియస్గా ఉండండి. సింహరాశి వారికి అంత బాగా లేదు అని చెప్పచ్చు. అయితే మరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక శత్రువుల మీద కొంతమంది విజయం సాధించవచ్చు, కొంతమంది శత్రువులకు లోబడిపోయే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇవి గోచార రీత్యా కాబట్టి మనము ఇది అని చెప్పలేము. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో అది వివరణంగా తెలుస్తుందన్నమాట. అయితే ఉద్యోగంలో పోటీతత్వం పెరుగుతుంది. పది మంది ఒకే అప్లికే ఒకే జాబ్ కోసము పది మంది అప్లై చేయడము, అక్కడ మీకు రాకపోయిన పరిస్థితి కూడా ఏర్పడే అవకాశం ఉంది. అంటే మీకు ఉద్యోగ స్థానంలో ఏర్పడుతోంది. తర్వాత ఆరోగ్యం స్థానం అంటే రోగస్థానం ఉంది కదా, అంటే ఈ ఆరవ స్థానమే రోగస్థానంగా ఉంది కాబట్టి అనారోగ్య సూచనలు చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు ఆరోగ్య నియమాలు పాటించుకోండి. ఇంకా తర్వాత న్యాయపరమైన కేసుల్లో కానీ లేదా కేసుల్లో కానీ ఇరుక్కునేందుకు అవకాశము ఎక్కువ శాతం కనబడుతోంది. ఈ విషయం మీద జాగ్రత్తలు పెట్టుకోండి. తర్వాత రుణభారము మరింత పెరిగే అవకాశం ఉంది కాబట్టి భూతగాదాలు, రుణభారం పెరగడము, దాంతోపాటు అప్పులు తీర్చలేక ఒక అప్పు మీద ఒక అప్పు వెళ్ళిపోయే అవకాశము, ఇలాంటివన్నీ కనబడుతోంది. ఈ విషయంలో అంటే రోగాలు, శత్రువులు, రుణాలు, ఆరోగ్యము ఇట్లాగ వీటి మీద ఎక్కువగా ఇంపాక్ట్ పడుతోంది సింహరాశి వాళ్ళకి. ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి. అయితే మరి పరిహారం ఏం చేసుకోవాలి అంటే కనుక మీరు తప్పనిసరిగా ఆదిత్య హృదయాన్ని పఠించాలి. ప్రతి ఆదివారం పూట ఆదివార నియమాలు పాటించాలి. ఆదివార నియమాలు ఏంటంటే కనుక ఉపవాసం ఉండడము, సూర్య నమస్కారాలు చేసుకోవడము, అర్ఘ్యం ఇచ్చుకోవడము, మాంసము తర్వాత మద్యము ముట్టకపోవడము, దాంపతుల కలయిక అనేది ఈ సమయంలో అస్సలు చేయకండి. తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీంతోపాటు గోధుమలను దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక కొంత సూర్యగ్రహ ప్రభావాన్ని తగ్గించుకున్నట్టు అవుతుంది. అయితే మరి సూచన ఏంటంటే కనుక క్రమశిక్షణగా ఉండాలి. క్యారెక్టర్ని అంటే మీ యొక్క శీలాన్ని, క్యారెక్టర్ అంటే శీలము అంటే మళ్ళీ ఇంకొక విపరీతార్థాలు తీస్తారేమో, శీలము అంటే క్యారెక్టర్, వ్యక్తిగత నియమ నిబంధనలను పాటించుకోవాల్సిన పరిస్థితి ఈ సమయము. మీరు దాన్ని కనుక అతిక్రమిస్తే, క్రమశిక్షణ అతిక్రమిస్తే అది మీకు ఆయుధంగా మారి మిమ్మల్నే ఇది చేసే అవకాశం ఉంది. అదే క్రమశిక్షణ పాటిస్తే ఆ ఆయుధము వజ్రాయుధంలాగా మిమ్మల్ని కాపాడే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగినటువంటి గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.